పవన్ కళ్యాణ్ గారి సినిమాలు గతంలో రిలీజ్ అయితే గత ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేసేవాళ్ళు, థియేటర్ల దగ్గర ఎంఆర్ఓలను పెట్టి సినిమా టికెట్ని ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ప్రభుత్వం మారినా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినా వారి యొక్క కుట్రల కుతంత్రాలు ఆగల. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలో కొంతమంది వ్యక్తులు తెర వెనక ఉండి ఆ సినిమాని థియేటర్లని మూసివేయాలి అనేటువంటి ప్రయత్నం చేయటం, దాన్ని ధీటుగా ప్రభుత్వం ఎదుర్కొంది. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు దానిపైన చాలా తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకోవటానికి ఉపక్రమించటం, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఒక ఘాటైనటువంటి లెటర్ రావటం, దానిపైన వెంటనే అల్లు అరవింద్ గారు, తర్వాత ఈరోజు దిల్ రాజు గారు వీళ్ళందరూ వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపేటువంటి దమ్ము ఎవరికి లేదు, థియేటర్లు మూసివేత అనేటువంటిది ఏ పరిస్థితులు లేదు, అక్కడ జరిగింది ఒకటి, కమ్యూనికేట్ అయింది ఒకటి అని రకరకాలైనటువంటి భాష్యాలు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒకటి ఏంటంటే ఒక దుస్సాహసానికి ఒడిగట్టారు. అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపటం అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని ఆపటం ఎవరి తరవన్న అవుతుందా? పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపి ప్రభుత్వంలో ఉన్నా కూడా ఆపగలిగేటువంటి దమ్ము వాళ్ళకి లేదు. ఇవాళ ప్రభుత్వం లేకుండా కూడా వాళ్ళు ప్రయత్నం చేశారంటే దాని అర్థం ఏంటి అంటే, ఆ పేరు నాని మాజీ మంత్రి గారు మాట్లాడుకుంటూ ఆ సినిమా గురించి కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేశాడు. అసలు ఆ సినిమా ఇంతవరకు రిలీజ్ కాలేదు. సినిమా ఒక స్వాతంత్ర పోరాటం చేసినటువంటి ఒక యోధుడికి సంబంధించినటువంటి ఒక సినిమా, అది ఒక చరిత్ర ఒక చరిత్రకారుడికి సంబంధించినటువంటి ఒక సినిమా. అలాంటి సినిమాలో హీరోగా పవన్ కళ్యాణ్ గారు నటించారు. ఆ సినిమా జూన్ పన్నెండవ తారీఖున రిలీజ్ అవుతుంది. ఆ సినిమా రాకముందే ఆ సినిమాకు సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ ఏదో ఈయనకు వచ్చినట్టు, ఆ సినిమాలో కంటెంట్ ఏంటో ఈయనకు తెలిసినట్టు, ఆ సినిమాకు సంబంధించిన వ్యతిరేకమైన కామెంట్స్ చేస్తున్నాడు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి మనుషులంటే ఇంతకంటే ఉదాహరణ చెప్పనక్కర్లా. దానికి తోడు ఏంటంటే ప్రభుత్వాన్ని వాడుకుంటున్నారు అనే మాట మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. ప్రభుత్వాన్ని ఏం వాడుకున్నారు? ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి సహకరించడానికి సిద్ధంగా ఉంది. సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తిగా సినిమా తెలుగు సినిమా పరిశ్రమను ఒక పరిశ్రమ హోదా ఇద్దాము, సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేద్దాము, తద్వారా ఓటీటీల ద్వారా ఇప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి, ప్రొడ్యూసర్లకు ఇబ్బందులు ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్లకు ఇబ్బందులు ఉన్నాయి, ఎగ్జిబిటర్లకు ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి వస్తే వీళ్ళ యొక్క ఇబ్బందులను కనుగొని దానికి సంబంధించినటువంటి ఒక విధానాన్ని ప్రభుత్వం తరఫున రూపొందించి వాళ్ళని ఆ సమస్యల నుంచి బయటపడటం కోసం ప్రభుత్వం కూడా చేయూతనిస్తుంది, సహకరిస్తుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్తే, పవన్ కళ్యాణ్ గారు అంత మంచి సహకారాన్ని అందిస్తే ఎవరో కొంతమంది వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరో వీళ్ళందరినీ తప్పుదోవ పట్టించి ఒకటో తారీఖున సినిమా థియేటర్లు బంద్ అనేటువంటి ఒక వాదాన్ని తీసుకొచ్చి దాని వెనకాల ఉన్న కుట్ర కోణాన్ని ఛేదించడం కోసం మంత్రి గారు ప్రయత్నం చేస్తే, దానికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుందని చెప్తే, సినిమాలని సినిమా రిలీజ్ చేస్తే సినిమాలు ఆడించకపోతే అరెస్టులు చేస్తారా అనేటువంటి ఒక తప్పుడు సందేశాన్ని, తప్పుడు సంకేతాలను ప్రజలకు పంపించేటువంటి ప్రయత్నం మరొక పక్కన వైసీపీ చేస్తున్నటువంటిది మనం గమనించాలి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ ఓడిపోయినప్పటికి కూడా వీళ్ళు మాట్లాడేటువంటి మాట తీరు పవన్ కళ్యాణ్ గారి పైన ద్వేషాన్ని వెళ్ళగక్కేటువంటి తీరైతే మారలా. అసలు ఆ సినిమా జూన్ పన్నెండవ తారీఖు రిలీజ్ అవుతుందంటే ఎవరైనా అన్నం తినేవాడు ఎవరైనా ఆ సినిమా గురించి పెళ్ళి శుభం చెప్పరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ఏదో అన్నట్టుగా ఆయన ఐదేళ్ల పాటు అతి ఆ ప్రొడ్యూసర్ నానా తిప్పలు పడ్డారు. పవన్ కళ్యాణ్ గారి డేట్లు ఇవ్వక ఆ సినిమా నిర్మాణంలో బాగా ఆలస్యం జరిగింది, దర్శకులు కూడా మారారు, చాలా తిప్పలు పడి సినిమాకి ఎట్టోకట్ట జూన్ పన్నెండో తారీఖు రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. జూన్ రిలీజ్ రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ అశుభమైనటువంటి మాటలు, అపశకునాలు పట్ట పలకటానికి నోరు ఎలా వస్తుంది? సినిమా ఎవరిదైనా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారితో మీకు వ్యక్తిగతంగా ద్వేషం ఉండొచ్చు, ఆయన మీ పార్టీ కాకపోవచ్చు, ఆయన టార్గెట్ చేస్తూ మీరు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ ఎవరైనా కానీ ఎంత శత్రువు ఎలాంటి వాడైనా వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరిగేటప్పుడు మంచి జరగాలని కోరుకుంటారా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడతారు? నిజంగా వీళ్ళు మనుషులేనా, మానవత్వం ఉందా వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది.